ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, పవన్ కళ్యాణ్ పై దాడి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పై దాడి, పరిస్థితి తీవ్ర ఉద్రిక్తం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే మన ఛానల్ ద్వారా నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. సో ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి, మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ప్రచారంలో ఉన్న జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పై అయితే దాడి జరిగిందని చెప్తున్నారు. దానికి సంబంధించిన కంప్లీట్ వివరాలు తెలుసుకుందాము. ఏపీ రాజకీయాల్లో సంచలన సంఘటనలు అయితే చోటు చేసుకుంటున్నాయి. శనివారం నాడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిపై దాడి, రాయితో దాడి జరిగిన సంఘటన తర్వాత మరోమారు ఇలాంటిదే ఇంకో ఘటన జరిగింది. ఈసారి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పై రాయిని విసిరారు. మరుసటి రోజే, అంటే సీఎం జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి జరిగిన మరుసటి రోజే రాయి విసిరిన ఘటన చోటు చేసుకోవడంతో ఇప్పుడు ఈ ఘటన సంచలనంగా మారింది. అయితే పవన్ కళ్యాణ్కు రాయి తగలకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గుంటూరు జిల్లాలోని తెనాలిలో వారాహి వాహనంలో యాత్ర కొనసాగించారు. ఈ క్రమంలో గుర్తు తెలియని వ్యక్తి పవన్ కళ్యాణ్ పై రాయిని విసిరేశాడు. ఆ రాయి పవన్ కళ్యాణ్కి తగలకుండా కొంత దూరంలో పడింది. ఈ సంఘటనతో సెక్యూరిటీ సిబ్బందితో పాటు జనసేన నాయకులు, కార్యకర్తలు వెంటనే అప్రమత్తమయ్యారు. ఆ వెంటనే రాయి విసిరిన వ్యక్తిని గుర్తించి అతన్ని పట్టుకున్నారు. అతన్ని అదుపులోకి తీసుకున్నారు. ఆ తర్వాత నిందితుడిని పోలీసులకు అప్పగించారు. ఇప్పుడు ఈ ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేస్తున్నట్లు చెప్పారు. అయితే రాయి విసిరిన వ్యక్తి ఎవరు, ఎందుకు విసిరేశాడు, దీని వెనుక ఎవరైనా ఉన్నారా అనే విషయాలపై క్లారిటీ రావాల్సి ఉందని చెప్తున్నారు. నిన్నటి రోజున అంటే శనివారం నాడు ముఖ్యమంత్రి జగన్పై కూడా గుర్తు తెలియని వ్యక్తి రాయి విసిరాడు. అయితే ఆ రాయి సీఎం జగన్కు తగలడంతో తలకు గాయమైంది. ముఖ్యమంత్రి హోదాలో ఉన్న జగన్పై దాడికి యత్నించడంతో పోలీసులు సీరియస్గా తీసుకున్నారు. జగన్పై దాడి కేసు విచారణ చేసేందుకు సిట్ ఏర్పాటు చేసినట్లు విజయవాడ సిపి కాంతిరాణా టాటా చెప్పారు. ఎస్పీ స్థాయి అధికారి నేతృత్వంలో సిట్ పనిచేస్తుందని ఆయన వెల్లడించారు. ఈ కేసు దర్యాప్తులో ముమ్మరంగా చేస్తున్నామని విజయవాడ సిపి అయితే అన్నారు. అయితే ఈరోజు పవన్ కళ్యాణ్పై జరిగిన దాడి ఘటనలో వెంటనే కార్యకర్తలందరూ కూడా రాయి విసిరిన వ్యక్తిని పట్టుకొని పోలీసులకు అప్పగించారు.